అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈ యొక్క వీడియోలో మొహర్రం నెల గురించి తెలుసుకుందాం. మొహర్రం అల్లా యొక్క నెల, అల్లా యొక్క గ్రంథం ఖురాన్, అల్లా యొక్క ఒంటె, అల్లా యొక్క ఖడ్గం, అల్లా యొక్క గృహం. ఏ విధంగా అయితే అల్లా తలా కొన్ని వస్తువులకి కొన్ని విషయాలకు ప్రత్యేకత చాటుకోవటం కోసం, వాటి యొక్క ప్రత్యేకత, వాటి యొక్క ఉన్నతను పెంచడం కోసం ఇది అల్లాహ్ది అని చెప్పి ప్రస్తావించడం జరిగిందో, అదేవిధంగా ఈ మొహర్రం నెలను దాని యొక్క ప్రత్యేకత కోసం అల్లాహ్ యొక్క నెల అని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి ఏమిటి ఈ నెల ప్రత్యేకత అంటే, ఖురాన్లో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. నిశ్చయంగా నెలల సంఖ్య అల్లాహ్ దగ్గర పన్నెండు నెలలు మాత్రమే. భూమ్యాకాశాలు సృష్టించిన దినం నుండి ఇవి పన్నెండే, వాటిలో నాలుగు పవిత్రమైనవి. అంటే ఈ పన్నెండు నెలల్లో మొట్టమొదటి నెల మొహర్రం నెల. రెండవ విషయం ఏమిటయ్యా అంటే, ఈ నాలుగు పవిత్రమైన మాసాలు, ఈ నాలుగు మాసాలు తప్పుడు కార్యాలు కానీ, ఈ నాలుగు మాసాలలో యుద్ధాలు కానీ, కొట్లాటలు కానీ జరగకుండా ఉండాలి అని చెప్పి ప్రత్యేకంగా నొక్కి వక్కానించి ఈ నాలుగు మాసాలు పవిత్రమైన మాసాలు అని చెప్పి ప్రస్తావించడం జరిగింది. ఆ మాసాలు ఆ మాసాలలో ఒక మాసం, ఒక నెల మొహర్రం నెల, అల్లా యొక్క నెల అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ నాలుగు నెలలు ఏమిటి? జిల్కాయిదా, జిల్హిజ్జా, మొహర్రం, రజబ్. అందులో ఒక నెల మొహర్రం నెల. అదేవిధంగా రంజాన్ ఉపవాసాలు విధి కాకముందు ఈ మొహర్రం నెలలో ప్రవక్త గారు ఉపవాసాలు ఉండేవారు. అయితే ఎప్పుడైతే రంజాన్ ఉపవాసాలు విధిగా అల్లా తలా చేశాడో అప్పటి నుంచి ఈ మొహర్రంలో ఉండేటటువంటి కొన్ని ఉపవాసాలను మీరు పాటిస్తే పాటించండి, లేదా మానుకోండి. అయితే ఈ ఉపవాసాలు పాటించటం వల్ల ఎక్కువ పుణ్యఫలం అని చెప్పి తెలియజేయటం జరిగింది. ఆ హదీస్ ఏమిటయ్యా అంటే, రంజాన్ ఉపవాసాల తర్వాత ఉత్తమమైనటువంటి ఉపవాసాలు అల్లా యొక్క నెలలో ఉండేటటువంటి ఉపవాసాలు మొహర్రం ఉపవాసాలు అని చెప్పి తెలియజేయటం జరిగింది. మరొక హదీసు, ఈ యొక్క మొహర్రం నెలలో పదో రోజుని అషురా అంటారు. అషురా రోజు ప్రవక్త గారు ఉపవాసాలు ఉండేవారు. అయితే ఒక సంఘటన ద్వారా తెలిసినటువంటి విషయం ఏమిటయ్యా అంటే, ఈ అషురా రోజు యూదులు కూడా ఉపవాసం ఉండేవారు. యూదులను అడిగితే ఈ విధంగా సమాధానం చెప్పారు. ఈ మొహర్రం నెల అషురా రోజు ఈజిప్టు అధినేత అయినటువంటి ఫిరోన్ బారి నుంచి, దుష్టుడు అయినటువంటి ఆ ఫిరోన్ బారి నుంచి ఇస్రాయేల జాతిని మూసా ప్రవక్త ద్వారా అల్లా సుబ్హానహు వతఆలా కాపాడాడు. ఫిరోన్ని ఆ యొక్క నీటిలో మునిగేలా చేశాడు. అందుకు గుర్తుగా, దానికి కృతజ్ఞతగా మేము ఈ అషురా రోజు ఉపవాసం ఉంటున్నాము అని చెప్పి యూదులు తెలియజేయటం జరిగింది. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, మూసా ప్రవక్త అనుయాయులము, మూసా ప్రవక్తకు దగ్గర వారము అని చెప్పే అర్హత మాకే ఎక్కువగా ఉంది. కాబట్టి మేము కూడా అషురా రోజు ఉపవాసం ఉంటాము. అలాగే వచ్చే సంవత్సరం నుంచి దానికి అదనంగా మరొక రోజు కూడా ఉపవాసం ఉంటాము అని చెప్పి కూడా తెలియజేయటం జరిగింది. చిట్ట చివరిగా అషురా రోజు ఉండేటటువంటి ఉపవాసం యొక్క ఘనత ఏమిటయ్యా అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేయటం జరిగింది. అషురా రోజు ఉపవాసం గత సంవత్సరం యొక్క చిన్న చిన్న పాపాలకు ప్రక్షాళన అని చెప్పి తెలియజేయటం జరిగింది. మొత్తం మీద ఈ యొక్క మొహర్రం యొక్క ప్రత్యేకత ఏమిటయ్యా అంటే అల్లా సుబ్హానతల ఈ నెలను అల్లాహ్ యొక్క నెల, నా నెల అని చెప్పి అల్లా తల తెలియజేయటం జరిగింది. అలాగే ఈ నెల పవిత్రమైన నెల. అధర్మ కార్యాలు, పాపకార్యాలు, గొడవలు, కొట్లాటలు, యుద్ధాలు వీటన్నిటి జోలికి పోకుండా ఎక్కువగా సత్కార్యాలు చేసుకోమని చెప్పి ప్రత్యేకంగా తెలియజెప్పినటువంటి నెల ఈ మొహర్రం నెల. అదేవిధంగా ఈ నెలలో ఉపవాసాలు, రంజాన్ నెల ఉపవాసాలు, విధి ఉపవాసాలు తర్వాత మరి ఏదైనా ఉపవాసాలలో ఘనత తెచ్చిపెట్టేది, ఎక్కువ ఘనత తెచ్చిపెట్టే ఉపవాసాలు ఏదైనా ఉందయ్యా అంటే అవి రంజాన్ నెల ఉపవాసాలు తర్వాత మొహర్రం నెల ఉపవాసాలు అని చెప్పి తెలియజేయటం జరిగింది. ఈ మొహర్రం నెల ఉపవాసాలలో ప్రత్యేకమైన ఉపవాసం ఏమిటయ్యా అంటే అది అషురా ఉపవాసం. ఈ అషురా ఉపవాసం గత సంవత్సరంలో చేసినటువంటి చిన్న చిన్న తప్పులకు, పాపాలకు ప్రక్షాళన అని చెప్పి తెలియజేయటం జరిగింది. ఇది అల్లా యొక్క దృష్టిలో అల్లా నిర్ణయించిన విధి విధానాలలో ఇస్లాం ధర్మం ప్రకారం మొహర్రం నెల యొక్క ఘనత, ప్రాముఖ్యత. ఎంతమంది అయితే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ తెలుగు ముస్లిం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక రెండవ అంశం పీర్ల పండగ. మొహర్రం నెలకు పీర్ల పండగ అపవిత్రమైనటువంటి నెలగా పేరెందుకు వచ్చింది అనే విషయాన్ని పరిశీలిద్దాం. సుమారుగా పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రవక్త మనవడు అయినటువంటి హుసేన్ రజిల్లాహు తలాన్హు మరియు వారి అక్కా చెల్లెలను, అన్నదమ్ములను, అన్న హసన్ రజిల్లాహు తలాన్హు గారి భార్యా బిడ్డలను అందరినీ కర్బలా మైదానంలో ఘోరంగా చంపివేయటం జరిగింది. అయితే హజరత్ హుసేన్ రజిల్లాహు తలాన్హు గారిని చంపిన వారిని, చంపుటకై ప్రోత్సహించిన వారిని, వారందరినీ అల్లాహ్ హీనమైన స్థితికి నెట్టివేశాడు. భయంకరమైనటువంటి మరణాన్ని పొందేలా చేశాడు. ఈ సంఘటన తర్వాత ముస్లిం సమాజం విభేదాలకు గురి కాబడి అనేక వర్గాలుగా చీలిపోయి స్పష్టమైన మార్గభ్రష్టత్వంలో పడిపోయి ఇస్లామీయ రుజుమార్గాన్ని తప్పిపోయారు. అల్లా దృష్టిలో ఎంతో ప్రాముఖ్యత గల మొహర్రం నెలను శోకపు నెల, దుఃఖపు నెలగా మార్చివేశారు. ఎందుకయ్యా అంటే ఈ కర్బలా మైదానంలో మరణించినటువంటి ప్రవక్త గారి మనవడు మరణించింది ఈ యొక్క మొహర్రం నెలలోనే. కాబట్టి ఈ మొహర్రం నెలను శోకపు నెలగా, దుఃఖపు నెలగా కొంతమంది మార్చివేశారు. కర్బలా షహీదుల పట్ల శోకాన్ని, దుఃఖాన్ని వెలిబుచ్చటానికి విలపించటం, మాతం చేయటం వంటి ఆచారాలను పుణ్య ఆచారాలుగా భావించి ప్రతి ఏటా మాతం పేరుతో ధర్మానికి విరుద్ధమైన కార్యక్రమాలు చేస్తుంటారు.
ప్రవక్త సహాబాలను తప్పుడు వారిగా అసభ్య పదజాలంతో కించపరుస్తుంటారు. నల్ల దుస్తులను ధరిస్తుంటారు. యా హసన్ యా హుసేన్ అంటూ తమ ఛాతీలపై బాదుకుంటారు. కత్తులతో బ్లేడులతో కోసుకుంటారు. అగ్నిగుండాలు తయారు చేసి అందులో పరిగెడుతుంటారు. మొహర్రం నెల పవిత్రమైనప్పటికీ అపవిత్రంగా భావించి శుభకార్యాలను ఆపివేస్తారు, వివాహాలు నిలిపివేస్తారు. ఏదైనా కొత్త ప్రయత్నాలు ఏదైనా మొదలు పెట్టాలనుకున్నట్లయితే ఈ నెలలో ఆపివేస్తారు. కొత్తగా వివాహాలైన జంటలను వేరుగా ఉంచుతారు, పీర్లను స్థాపిస్తారు, వాటిని ఊరేగిస్తారు. అనేక విధాలుగా ఈ యొక్క పీర్లను ఆరాధిస్తుంటారు. ఈ విధంగా ముస్లింలలోని ఒక వర్గం షియా వర్గం ఈ విధంగా మొదలుపెట్టి చేస్తుంటారు. దురదృష్టవశాత్తు ఎంతోమంది ముస్లింలు ఇదే అసలైన ఇస్లాం ధర్మమేమో అని ఎంతోమంది అమాయక ముస్లింలు భావించి ఈ పీర్లను మాతం చేయటాన్ని, అగ్నిగుండాలలో నడవటాన్ని పుణ్యప్రదంగా భావిస్తుంటారు. మరియు పవిత్రమైన మొహర్రం నెలను అపివ అపవిత్ర నెలగా మార్చివేసుకొని మానవులను ఇస్లాం ధర్మం నుంచి మార్గభ్రష్టులను చేస్తాను అని చెప్పిన శైతాన్ యొక్క అడుగు జాడల్లో నడుస్తూ అపమార్గంలో పయనిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే ధర్మంలో కొత్తగా చేర్చబడి పుణ్యప్రదంగా భావించబడుతున్న ఈ పీర్ల పండగని ఇకనైనా బిదాత్గా, కొత్త పోకడగా భావించి, ఇది ఇస్లాంలో లేనటువంటి కొత్త ఆచారంగా భావించి ప్రతి ముస్లిం సమాజంలోని ప్రతి ఒక్కరూ సరైన ఇస్లాం ధర్మాన్ని తెలుసుకొని ఆచరించేటటువంటి భాగ్యాన్ని అల్లా తఆలా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. అల్లా వీరందరికీ రుజుమార్గంపై నడిచేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.